చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. హలో అండి, welcome back to wow woman. ఈరోజైతే పాతకాలం మన అమ్మమ్మలు నానమ్మలు చేస్తారు కదా పప్పుచారు, అట్లా చేద్దామని చూడండి. ఒక పావు కేజీ పప్పు, ఇది పొట్టు పప్పు, ఊర్లో ఇసిరిన పప్పు, అమ్మ వాళ్ళ ఊర్లో. ఒక పావు కేజీ పప్పును ఉడకబెట్టుకున్నాను త్రీ విజిల్స్ వచ్చే వరకు. ఉడికిన పప్పును ఈ పాత్రలోకి మార్చుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కాస్త ఎక్కువనే వేస్తున్నా, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. కాస్త కరివేపాకు, పప్పుచారుకు సరిపడంత సాల్ట్ కూడా వేసుకుందాం. టూ టీ స్పూన్స్ అయితే సరిపోతుంది సాల్ట్. కారము ఒక టూ స్పూన్స్ వేస్తున్నా. రెండు నిమ్మకాయలంత చింతపండు నానబెట్టుకున్నా, ఇంకా చింతపండు రసం వేసుకుంటున్నాను. పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకుందాం మనం. ఫైవ్ మినిట్స్ తర్వాత సాంబార్ అయితే మరుగుతుందండి. ఇక్కడ చూడండి, జీరా ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది మరిగేటప్పుడు వేస్తే టేస్ట్. ఇంకా అమ్మ కూడా ఇలానే చేసేది, పాతకాలంలో అందరు ఇలానే చేసేవాళ్ళు పప్పుచారు అంటే. ఇంకా ఇప్పుడు మనం సాంబార్ అంటున్నాం, అందులో వెజిటేబుల్స్ వేస్తున్నాం, అంతే తేడా. ఇది ప్లెయిన్ పప్పుచారు అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చిన్న టీ స్పూను మెంతి పొడి, మెంతి పొడి చాలా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి. ఇంకా అమ్మ వాళ్ళు ఇట్లా కట్ట కట్ట చేసి వేసేది కరివేపాకు. ఈరోజు నేను కూడా అమ్మలాగానే కరివేపాకు ఇట్లా వేస్తా. తర్వాత మరిగిన తర్వాత ఇవన్నీ తీసేయచ్చు అనమాట కాడలు, మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం బెల్లము, పులుపును మంచి బ్యాలెన్స్ చేసి మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఆప్షనల్, నచ్చని వాళ్ళు వదిలేయచ్చు. కాస్త బెల్లం. టెన్ మినిట్స్ తర్వాత చూడండి మన పప్పు చారు అయితే మంచిగా మరిగింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీన్ని తీసి పక్కకు పెట్టి పోపు పెట్టుకుంటున్నాం. ఆయిల్ వేడైంది. ఒక నాలుగు మిరియాలు, కొన్ని మెంతులు పోపులో బాగుంటుంది. అందులో మెంతి పొడి వేసాం కానీ టేస్ట్ బాగుంటుంది సాంబార్లకి, పులుసులకి. కొన్ని ఆవాలు, జీరా, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. కావాలంటే మీరు ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయ, ఉల్లిపాయ మంచిగా ఈ కలర్ రావాలి.
కాస్త పసుపు. పోపు అయితే బాగా వేగింది కదా, వేసుకుందాం సాంబార్లో. వేసి వెంటనే మూత పెట్టేస్తే మంచి ఫ్లేవర్స్ అన్నీ సాంబార్ పడతాయి. అంతే అండి, టేస్టీ టేస్టీ అమ్మమ్మల నానమ్మల కాలం నాటి పప్పుచారు అయితే రెడీ అయింది. కాసేపటి తర్వాత ఇది తీసేస్తే మనం సర్వ్ చేసుకునే ముందు తీసేయవచ్చు ఇలానే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే wow women YouTube channel Telugu తప్పకుండా మీకు టైం ఉన్నప్పుడు చూసి కామెంట్ చేయండి. Thank you.